హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్
కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో, ఇకపోతే ఆదిని గుడికి తీసుకువెళ్ళమని ఆదిత్యకు చెప్పిన కిషోరిక ఏంటి ఆదిని గుడికి ఇంకా తీసుకువెళ్ళట్లేదు కిషోర్ అని చెప్పేసి ఆ వెంటనే ఇక కిషోర్ కిషోర్ ఇక ఆదిత్య ఆదిని తీసుకెళ్ళట్లేదేంటి అని చెప్పి కిషోర్ ఆదిత్య గది దగ్గరికి వెళ్ళడం, అప్పటికే ఇక ఆదిత్య ఇక బెడ్పై పడుకుని ఉండడం చూసి ఏమైంది ఆదిత్య, ఇప్పటివరకు బాగానే ఉన్నావు కదా అనగానే అదే కొంచెం అర్థం కావట్లేదు అంకుల్, స్టమక్ కొంచెం అప్సెట్ అయింది అనగానే అవునా పాపం ఆద్యని ఎప్పుడు నేను గుడికి తీసుకుని వెళ్తాను, ఈసారి నీకు ఆ బాధ్యతను అప్పచెప్పాను, కానీ నీకు ఇలా జరిగింది కదా సరేలే అని చెప్పేసి ఈ విధంగా అంటూ కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సారీ అంకుల్, ఆ శ్రీను ఇక ఆద్య ఇచ్చిందని చెప్పి స్వీట్ ఇచ్చాడు, అది తిన్నప్పటి నుంచి నాకు కడు ఇక కొంచెం స్టమక్ అనేది అప్సెట్ అయింది అని చెప్పగానే ఇది కూడా ఆ సీనునే చేశాడనమాట అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే ఆద్య అలాగే అందరూ కూడా కలిసి గుడికి వెళ్దాం అనుకుంటారు కదా, అప్పటికే ఇక మేఘ సందేశం సీరియల్ టీం కూడా అక్కడికి రావటం, ఇక రఘురామ్ ఫ్రెండ్ అలాగే శరత్చంద్ర రావడం అక్కడ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే స్టేజ్ మీద నాట్యం చేస్తూ ఉంటున్న భూమిని చూసి శోభచంద్ర గుర్తుకు రావటం ఇదంతా కూడా మనం చూసేసాం. ఇకపోతే ఆద్య అలాగే ఆదిత్య ఇద్దరు కూడా ఎక్కడ దగ్గర అవుతారో అని చెప్పి కావాలనే వాళ్ళిద్దరిని దూరం పెడుతూ ఉంటాడు కదా సీను. అనుకున్న ప్లాన్ ప్రకారమే హనీమూన్కి వెళ్లకుండా ఏదో ఒకటి చేసి హనీమూన్ టికెట్స్ ఇంకా క్యాన్సిల్ చేపియాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరి నిజంగా సీను ఇక గుడిలో ఎవరో దేవుడి సమక్షంలో పెళ్లి జరగటం చూసి ఆద్యకు కూడా నాతో పెళ్లి జరిగితే ఎంచక్క నేను కూడా ఆద్యని తీసుకుని హనీమూన్కి వెళ్ళేవాడిని, కానీ ఈ చారుతో హనీమూన్కి వెళ్ళాల్సి వస్తుంది, ఇది ఎప్పటికీ జరగదు, అసలు నేను చారుని తీసుకొని హనీమూన్కి వెళ్ళడం ఏంటి, నెవర్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి నిజంగా గుడిలో ఇక ఎదురుగా ఉన్న జంటను చూసి ఆద్య మెడలో సీనునే తాళి కట్టినట్టు, సీను ఆద్యని తీసుకొని అమెరికాకు వెళ్ళిన అది హనీమూన్కి వెళ్ళినట్టు అంతా కూడా ఊహించుకుంటూ ఉంటాడు. మరి నిజంగా ఆద్యతో ఇక సీనుకి ఎప్పటికీ పెళ్లి జరగాలి, అసలు ఆద్య దగ్గర తన ప్రేమను ఎలా ప్రూవ్ చేసుకోబోతున్నాడు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియో ఏంటి అనేది చూసేద్దాం. ఇక వెంటనే ఆద్య అలాగే ఆదిత్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆదిత్య నీకు ఆరోగ్యం బాగోలేదు కదా, సరే నేను గుడికి వెళ్తానులే అనగానే సారీ ఆద్య నన్ను క్షమించు అనగానే అసలు ఇదేంటి, నువ్వెందుకు సీను దగ్గర ఉన్న పాయసం తీసుకొని తాగేశావు అనగానే, ఆద్య నా నాకు తీసుకొచ్చి ఇచ్చింది ప్రేమతో అనగానే అది చూసి తట్టుకోలేక వెంటనే ఆ పాయసాన్ని తీసుకొని త్వర త్వరగా తాగేశాను. అది తాకినప్పటి నుంచి స్టమక్ కొంచెం అప్సెట్గా ఉంది ఆద్య అనగానే, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వు రెస్ట్ తీసుకో ఆదిత్య అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే సీను అలాగే చారు, రఘురామ్, జానకి, రామలక్ష్మి, శౌర్య అందరూ కూడా గుడికి వెళ్తారు. పాపం ఆద్య మాత్రం గుడికి వెళ్ళలేక, ఇక ఆదిత్య ఎలాగో తన ఆరోగ్యం బాగోలేదని ఇంట్లో ఉన్నాడు కదా, ఆద్య కూడా ఇక ఏం చేయలేక ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక సీను మాత్రం తప్పక చారుతో గుడికి వెళ్తాడు. ఏది ఏమైనా సరే ఈ దరిద్రాన్ని వదిలేసి అదృష్టం పట్టేలా చూడు స్వామి అని చెప్పేసి దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు సీను. ఇక వెంటనే చారు వచ్చి, బావ ఇక్కడ గుడిలో మనం ఏదైనా మొక్కుకొని ముడుపు కడితే దేవుడు మన కోరికను తీర్చేస్తాడు, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా మనిద్దరం సంతోషంగా ఉండాలని చెప్పి దేవుడికి మొక్కుకుందామా బావా అనగానే, నాకు అలాంటి మొక్కులేమీ లేవు చారు, కావాలంటే నువ్వు మొక్కుకో వెళ్ళు అనగానే, అదేంటి బావా అలా అంటున్నావు అని చెప్పేసి ఈ విధంగా చారు అంటూ ఉంటుంది. అదే చెప్పాను కదా అనగానే, లేదు బావా నా కోసం కొంచెమైనా నువ్వు సాయం చేయొచ్చు కదా, పద వెళ్దాం మొక్కుకుందాం అనగానే, లేదు నేను రాను, కానీ దేవుడికి అక్షంతలతో పూజ చేస్తే మంచిదని విన్నాను అనగానే, అవునా అయితే వెళ్ళి వెంటనే బియ్యంలో పసుపు కలిపి అక్షంతలు తయారు చేసి తీసుకొస్తాను బావా అనగానే, లేదు చారు అక్షంతలు కలిపి తీసుకురావడం కాదు అనగానే, మరి ఏమైంది బావా అని అంటూ ఉంటే, అక్షంతలు కలిపి ఇక డైరెక్ట్గా బియ్యాన్ని తీసుకురావడం కాకుండా ఒడ్లు తీసుకొచ్చి ఒలిచి బియ్యం తయారు చేసి దాంట్లో పసుపు వేసి అక్షంతలు తయారు చేసి దేవుడికి పూజ చేస్తే మంచిదని విన్నాను అనగానే, అవునా మరి ఇప్పుడు ఎలా బావా అనగానే, ఏమో మరి నాకు మాత్రం ఏం తెలుసో అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు సీను. సరే బావా మనిద్దరి జీవితం మంచిగా ఉండాలి, మనిద్దరం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా నేను పూజ చేస్తాను బావా అని చెప్పేసి ఈ విధంగా చారు అయితే ఆ పూజ కోసం కావాల్సిన అక్షంతల కోసం వెళ్తుంది. అమ్మయ్య అని చెప్పేసి దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి అలాగే శౌర్య ఇద్దరు కూడా మాట్లాడుకోవడానికి శౌర్య వెంటనే రామలక్ష్మిని పక్కకి లాక్కొని వెళ్తాడు. అదేంటి సార్ అలా లాక్కొని వచ్చారు, అక్కడ నాన్న అలాగే శరత్చంద్ర గారు మాట్లాడుకుంటున్నారు కదా అనగానే, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటే మనం ఏం చేస్తాం రామా అని అంటూ ఉంటే, లేదు సార్ ఇలా పక్కకి రాకొని లాక్కొని రావడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, కాబోయే భార్యాభర్తలు మనసు విప్పి మాట్లాడుకుంటున్నారు అనుకుంటారు, తప్పేముందిలే అనగానే, లేదు సార్ నాన్న తెలిస్తే బాధపడతారు అనగానే, లేదు రామా గుడిలో ఇక ఇందాక పంతులు గారు చెప్తుంటే విన్నాను, గజమాల తీసుకువచ్చి వినాయకుడికి వేస్తే మంచిదంట, మనిద్దరం కాబోయే భార్యాభర్తలం కదా, పూజకి కావాల్సిన ఆ దండను తీసుకొని వస్తాము, ఇద్దరం కలిసి దేవుడికి వేద్దామా అనగానే, అయ్యో సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, మనం దండ వేయడం ఏంటి, ఇక నాన్న వాళ్ళు ఉన్నారు కదా, పెద్దవాళ్ళు ఉండగా మనం వేస్తే ఎలా ఉంటుంది అనగానే, అయ్యో రామ అలా ఏమీ ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటే, సరే సార్ కానీ ఏది జరిగినా మీరే ఫేస్ చేయాలి అనగానే సరే అని చెప్పేసి అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.